రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే కఠిన చర్యలు తప్పవన్నారు నర్స్టోపేట డీఎస్పీ నర్స్టోపేట పట్టణంలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో డిఎస్పి డీఎస్పీ సుధాకర్ రావు మీడియా సమావేశంలో మాట్లాడారు సోషల్ మీడియాలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిన పట్టణానికి చెందిన వైసీపీ కార్యకర్త జంగాల నెహేమియాపై కేసు నమోదు చేస్తామన్నారు అతనిపై వన్ ఫిఫ్టీ ఎయిట్ వన్ ఫిఫ్టీ త్రీ ఏ ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ నాట్ సిక్స్ సెక్షన్ల కింద కేసు నమోదు చేసి త్వరలోనే అరెస్ట్ చేస్తామని తెలిపారు క్రిస్టియన్ పాలనకి చెందిన జంగాల నెహేమియా నేతను ఒక వీడియో తయారు చేసి అవతల పార్టీ వ్యక్తుల మీద దాడి చేయాలి దాడులు చేస్తామని చెప్పి ఏదో బెదిరింపు ధోరణిలో ఒక మాట్లాడి వీడియో రిలీజ్ చేశారు దీని మీద మేము చాలా సీరియస్గా తీసుకుని వెంటనే అతని మీద కేసు నమోదు చేశాం అతన్ని త్వరలో పట్టుకుని రిమాండ్ చేస్తాం అయితే మేము అందరికీ హెచ్చరించేది ఏంటంటే ఇటువంటి వీడియోలు చేసిన వాళ్ళని మాత్రం మేము కఠినంగా శిక్షిస్తాం ఎవరినో ఇటువంటి వీడియోలు తయారు చేసినా తర్వాత వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా మేము యాక్షన్ తీసుకుందాం అని చెప్పి క్లియర్గా మేము చెప్తున్నాం ఇది చట్ట ఉల్లంఘన క్రింద వస్తుంది ఇటువంటి తయారు చేసే వాళ్ళ మీద మాత్రం సివియర్ యాక్షన్ ఉంటుంది ఆల్రెడీ కేసు నమోదు చేసాం ఫర్దర్ గా అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాం దీని మీద నర్సరావుపేట టవర్ పోలీస్ స్టేషన్ లో వన్ ఎయిటీ ఎయిట్ వన్ ఫిఫ్టీ త్రీ ఏ ఫైవ్ నాట్ ఫైవ్ ఫైవ్ నాట్ సిక్స్ కింద నమోదు చేసాం త్వరలో అతన్ని కూడా అరెస్ట్ చేస్తాం రిమాండ్ పంపిస్తాం మన టూ టౌన్ నా ఎయిట్ కేసెస్ అంటే సబ్ డివిజన్ పరిధి అయితే నేను చెప్తున్నాను దాదాపు థర్టీ ఫోర్ కేసెస్ నరసాపురం నర్సరావుపేట సబ్ డివిజన్ పరిధిలో థర్టీ ఫోర్ కేసెస్ నమోదైనవి వాటి అన్నిటిలో అరెస్టులు జరిగినాయి ఇంకా వన్ ఆర్ టూ కేసెస్ పెండింగ్ ఉన్నాయి దీంట్లో మేడం ఎస్పీ మేడం గారు స్పెషల్ ఆఫీసర్స్ కూడా పంపించి ఐఓకి అసిస్టెన్స్ గా ఉండాలని చెప్పి కూడా కొంతమంది అధికారులను పంపించారు వాళ్ళ ద్వారా మేము నిందితుల్ని ఎక్కడున్నా పట్టుకునే చర్యలు చేపట్టాము వివరాలు చెప్తాను